Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్ని లేటెస్ట్ డిజైన్ neck sets collection అండి. అండ్ ప్రైజెస్ అయితే మార్కెట్ ప్రైస్ కంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. సో నచ్చితే మాత్రం కంపల్సరీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. So payment number, booking number వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. సో నెక్ సెట్స్ కంటే ముందు ఒక బ్యాంగిల్స్ చూపించేస్తానండి, సింగిల్ మోడలే. సో ఈ బ్యాంగిల్స్ అనమాట. సేమ్ మనకి పంచలోహాల బ్యాంగిల్స్ లాగా వస్తాయి. ప్రీమియం క్వాలిటీ అండి, premium quality, micro gold polish, daily wear కూడా చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. 4 sets bangles, only 24 size మాత్రమే అవైలబుల్ ఉంది. వేరే సైజెస్ అయితే అవైలబుల్ లేవు. ఓన్లీ 24 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. అసలు వీడియో కంటే కూడా రియల్గా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు ఇంకా వీడియోలో అంత షైనింగ్ అనేది కనిపించట్లేదు, బట్ రియల్గా అయితే స్టోన్స్ మాత్రము చాలా షైనీగా ఉన్నాయండి. Completely premium quality micro gold polish, stone కూడా మనకి కంప్లీట్ ఫిట్టింగ్ టైప్ వచ్చేస్తుంది. ఇదిగోండి, మీకు స్టోన్స్ ఊడిపోతాయి అన్న టెన్షన్ ఉండదు, అంత ఫిక్సింగ్ అనమాట. సో ఓన్లీ 24 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి. మార్కెట్ ప్రైస్ 1100 to 1000 to 1200 దాకా కూడా సేల్ చేస్తున్నారు. 1000 టు ఈజీగా 1000 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారండి. 1000 అబోనే ఉంది. మీకు 1000 బిలో కావాలి అంటే మీరు ఎక్కడైనా చెక్ చేసుకొని మరీ బుకింగ్ చేసుకోవచ్చు. ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాను. ఇవైతే ఓన్లీ 24 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో 4 బ్యాంగిల్ సెట్ అండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. తీసుకున్న వాళ్ళైతే 100% సాటిస్ఫై అవుతారు. అసలు వీడియోలో అసలు చాలా తక్కువ షైనింగ్ అనిపిస్తుందండి, రియల్గా అయితే చాలా అంటే చాలా షైనింగ్గా ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 4 bangle set only 850 rupees free shipping. 1000 above ఉందండి మార్కెట్ ప్రైస్. చెక్ చేసుకొని మరీ బుకింగ్ చేసుకోవచ్చు, అంత కన్ఫామ్గా చెప్తున్నాను. 1000 అబోవ్ సేల్ చేస్తున్నారు. సో ఓన్లీ 24 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. So offer price just for 850 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి, just for 850. And next sets collection అయితే చూపించేస్తాను.
సో ఫస్ట్ వన్ వచ్చేసి మెహందీ పాలిష్లో కంప్లీట్లీ పార్టీ వియర్ ఐటమ్ అండి. మెహందీ పాలిష్ వస్తుంది. విక్టోరియన్లో మెహందీ పాలిష్, జస్ట్ పికాక్ డిజైన్ మాత్రమే ఉంటుంది. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. కంప్లీట్లీ విత్ ఏడీ స్టోన్స్ అండి. సో బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. Completely with AD stones. So shining night ఫంక్షన్స్కి, పార్టీస్కి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. షైనింగ్ అనేది మీరు చూడొచ్చు. ఈ వైట్ స్టోన్ షైనింగ్ కూడా చూడొచ్చు. చాలా మంచి షైనింగ్తో అయితే ఉందండి. Completely mehndi polish. Back side chain కూడా విత్ మెహందీ పాలిష్లోనే వచ్చేస్తుంది. సో ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టయితే పికాక్ డిజైన్తో ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఓకే, పైన ఎత్తుకోండి పికాక్ డిజైన్. ఓకే, కింద వచ్చేసి మనకి రైస్ పర్ల్స్ అండ్ అలాగే గ్రీన్ కలర్ మొనాలిసా బీడ్స్తో గుత్త పూసలు అనేది ఇచ్చారు. సో చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి పీస్ మాత్రము. సో మెహందీ పాలిష్ అంటేనే మీకు ఈజీగా 1000 అబవ్ ఉంటుంది, 1500 దాకా కూడా ఉంటుందండి. మీరు మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకుంటే మాత్రం మీకు ఈజీగా 1250 టు 1500 దాకా అయితే ఈజీగా ఉంటుంది. సో చాలా అంటే చాలా తక్కువ మార్జిన్తో అయితే సేల్ చేస్తున్నాను. కావాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంది. Just for 950 rupees free shipping. Only 950 rupees free shipping అండి. మళ్ళీ మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ కానీ ఏమీ ఉండవు. సో ఎంత ఎక్సలెంట్గా ఉందో సెట్ మీరే చూడొచ్చు. That mehndi పాలిష్లో వచ్చేస్తుంది. మ్యాట్ కాదు, మెహందీ పాలిష్ అండి. మీకు మెహందీ పాలిష్ నెక్ సెట్స్ అంటే స్టార్టింగ్ ప్రైజే 1000 అబవ్ ఉంటుందండి ఇంత heavy set. Okay, so just for 950 rupees free shipping అండి. లిమిటెడ్ స్టాకే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా బుకింగ్ చేసుకోండి. ఇందులో అయితే 3 కలర్స్ అయితే స్టాక్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి డార్క్ పింక్ అండి. ఈ స్టోన్స్ షైనింగ్ చూడొచ్చు మీరు. ఈ వైట్ స్టోన్స్ కానీ పింక్ స్టోన్స్ షైనింగ్ చూస్తే రీసేలర్స్కి అయితే the best offer అని చెప్తాను. ఈజీగా 1250 రూపీస్ సేల్ చేసుకోవచ్చండి resellers. Okay, complete adult size మీరు చూసుకోవచ్చు, సైజ్ కూడా. ఓకే, ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. Dark pink colour. So neck చుట్టూ కూడా కవర్ అవుతుందండి ఈ డిజైన్ అనేది. Okay, offer price just for 950 rupees free shipping. So కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్ అండి.
950 the best offer, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just for 950 rupees. And next వచ్చేసి మనకి ఇందులోనే బేబీ పింక్ అండి. ఇది శారీ మ్యాచింగ్ మాత్రం వేసుకుంటే, డ్రెస్ మ్యాచింగ్, డ్రెస్సెస్ మీద వేసుకున్న శారీస్, ఫ్యాన్సీ శారీస్ మీద దేని మీద వేసుకున్నా సరే ఎక్సలెంట్గా ఉంటుందండి నెక్ పీస్ అనేది. సో డ్రెస్ మ్యాచింగ్ వేసుకుంటే మాత్రం అద్దరిపోతుంది. బేబీ పింక్ అయితే చాలా బాగుంది. Just for 950 rupees, free shipping. ఇదిగో మీరు దీన్ని ఇలాగే స్క్రీన్ షాట్ తీసి మార్కెట్లో ఎక్కడైనా ఏ షాపులోనైనా కనుక్కోండి, మీకు 1200కి తక్కువ మాత్రం అస్సలు ఎవ్వరు ఇవ్వరు. ఓకే, జస్ట్ ఫర్ 950 రూపీస్ అండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఉన్న నెక్ పీస్ అండి. ఇది లాస్ట్ టైం సేల్ చేసాము, చాలామంది అడిగారు, బట్ మళ్ళీ అయితే రీస్టాక్ అయింది. లాస్ట్ టైం పిస్తా గ్రీన్ బీడ్స్తో వచ్చింది, బట్ ఇప్పుడైతే డార్క్ గ్రీన్ కలర్లో మాత్రమే అవైలబుల్ ఉంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి, నార్మల్ మ్యాట్ కాదు, premium quality mat. Same gold, temple గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుంది. మీరు చెప్తే కానీ ఎవ్వరు గుర్తుపట్టలేరండి రోల్డ్ గోల్డ్ అని, అంత బాగుంది. దీని రివ్యూస్ కూడా పెట్టాను, తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ కూడా ఇచ్చారు, అంత బాగుంది క్వాలిటీ అయితే. కింద అయితే rice pearls, green Mona Lisa beads వస్తాయి. సో పాలిష్ కూడా చూసుకోవచ్చు with premium quality. And next side చూసుకున్నట్టయితే ఇలాగా ఎంత హెవీగా ఉందో చూడొచ్చు మీరు. కింద లక్ష్మీ అమ్మవారు, మళ్ళీ ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, పికాక్ డిజైన్స్ వస్తాయి. ఓకే, చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. ఓకే, సో మొత్తం ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి, నార్మల్ మ్యాట్ కాదు, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. సేమ్ బంగారంలో చేయించుకొని వేసుకున్నట్టే ఉంటుంది పెట్టుకుంటే మాత్రం. సో మీరు చెప్తే కానీ గుర్తుపట్టలేరు రోల్డ్ గోల్డ్ అని, అంత బాగుందండి క్వాలిటీ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Just for 1550 free shipping. Offer price just for 1550 free shipping all over India. Okay, so కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో కమింగ్ మ్యారేజ్ సీజన్కి బెస్ట్ పీస్ అండి. Just for 1550 free shipping all over India. And next వచ్చేసి మనకి డబుల్ లేయర్లో అండి, new design, but single colour మాత్రమే అవైలబుల్ ఉంది. ఓన్లీ పిస్తా గ్రీన్ మాత్రమే అవైలబుల్ ఉంది. సో ఇందులో అయితే గాడ్ మోటివ్స్ కానీ మనకి యానిమల్ మోటివ్స్ అలా ఏమీ లేవు. Just simple design, completely with diamond finishing. ఇది కూడా మనకి మెహందీ పాలిష్లో వస్తుందండి. నెక్ పీస్ మొత్తం మెహందీ పాలిష్లో వస్తుంది. పిస్తా గ్రీన్ కలర్ అండి. ఎంత ఎక్సలెంట్గా ఉందంటే రాయల్ లుక్ ఇస్తుంది అసలు. పెట్టుకుంటే మాత్రం మంచి రాయల్ లుక్ అయితే వస్తుంది. కింద చూసుకున్నట్టయితే మనకి సేమ్ పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ కూడా కాదండి, లైట్ సీ గ్రీన్ అంటారు కదా, సీ గ్రీన్ కలర్లో వస్తుంది. సో ఎగ్జాక్ట్లీ వీడియోలో కనిపించే కలరే అండి రియల్గా కూడా. 2 లేయర్స్లో వచ్చేస్తుంది. ఇదిగోండి. సో ఇలా వస్తుంది అనమాట. 2 లేయర్స్లో డబుల్ స్టెప్లో వస్తుంది. సో నెక్కి పెట్టుకుంటే మాత్రం ఇలా బ్రాడ్గా వచ్చేస్తుంది అనమాట. ఓకే, సో కంప్లీట్ 2 లేయర్స్లో అయితే ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి పెండెంట్ డిజైన్లోనే ear rings, completely mehndi polish with push back ear rings. So overall set అయితే ఇలా ఉంటుంది. ఓకే, అండ్ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఫర్ 890 రూపీస్ అండి. ఇది కూడా మీకు 1000 అబౌవ్ ఉంటుందండి market price. Just for 890 rupees, free shipping all over India. Real look అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు. లైట్ సీ గ్రీన్ కలర్, మంచి పేస్టల్ కలర్ అండి. Just for 890 rupees, free shipping. And next వచ్చేసి మనకి ఒక కాంబో సెట్ అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారు. Complete combo set. ఇదిగోండి, ఇది వచ్చేసి లాంగ్ అన్నమాట. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి ఇక్కడ కూడా మనకి చుట్టూ లక్ష్మీ అమ్మవారు పింక్ కలర్ బీడ్స్ వచ్చేస్తాయి. కింద అనేది వైట్ పర్ల్స్ ఇచ్చేసారు. సో పైన అయితే ఇలా సింపుల్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఓకే, సో ఓవరాల్ లుక్ అయితే లెంత్ కూడా మనకి ఈజీగా 26 to 28 inches length ఉంటుందండి. అండ్ షార్ట్ ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు. Premium quality matte. Okay, back side చూడొచ్చు. సో కంప్లీట్ కాంబో అండి ఇది, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సో ఇయర్ రింగ్స్ అయితే సింపుల్గా వచ్చాయండి. మీకు కావాలంటే ఏవైనా బుట్టాలు ఉంటే పేరప్ చేసుకోండి, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే సింపుల్గానే వచ్చేస్తాయి. సో టోటల్ కాంబో సెట్ అండి ఇది. సో ప్రైస్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. చాలా హెవీగా కనిపిస్తుంది. ఓన్లీ ఇయర్ రింగ్స్ మాత్రమే సింపుల్గా ఉన్నాయండి, బట్ నెక్ సెట్ మాత్రం చాలా అంటే చాలా హెవీగా కనిపిస్తుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి 1390 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ కాంబో సెట్ వచ్చేసి just for 1390 free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. జస్ట్ ఫర్ 1390 అండి. ఇది మీరు ఈ లాంగ్ హారాన్ని మీరు కిడ్స్కి ఇలా వడ్డాణం లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఇదిగో, సో ఇలా వడ్డాణం లాగా కూడా యూజ్ చేయొచ్చు అండి. కిడ్స్కి అయితే ఈజీగా వడ్డాణం లాగా ఫ్రీ సైజ్ సరిపోతుంది మనకి. నియర్ అబౌట్ ఒక 3 to 4 years కిడ్స్కి అయితే ఇలా వడ్డాణం లాగా కూడా పెట్టేయచ్చు. ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో చూడండి. Okay, just for 1390 free shipping అండి. Full combo set with single pair of earrings. And next వచ్చేసి మనకి లాంగ్ హారం అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో లక్ష్మీ అమ్మవారితో వచ్చిన లాంగ్ హారము. సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉంటుంది లుక్ అయితే. జస్ట్ ఇలా ఫ్లవర్ డిజైన్, లక్ష్మీ అమ్మవారి డిజైన్ అనేది వస్తుంది. లెంత్ అయితే మనకి అప్రాక్సిమేట్లీ 28 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. Premium quality mat. Okay, so ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నానండి, జస్ట్ ఫర్ 890 రూపీస్. లాంగ్ హారము జస్ట్ ఫర్ 890 అండి. మీకు లాంగ్ హారాలంటే నియర్ అబౌట్ 1000 అబోనే ఉంటాయి, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. Just for 890 free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇందులోనే మనకి సేమ్ డిజైన్ అండి, విత్ కాసు హారం, లక్ష్మీ కాసు డిజైన్ వస్తుంది. సో ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుందండి. లక్ష్మీ అమ్మవారు, సైడ్స్కి 2 పికాక్ డిజైన్స్ అండ్ మొత్తం ఇలా మనకి కాసు డిజైన్ అనేది వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. ఇది కూడా లెంత్ 28 ఇంచెస్ లెంత్ దాకా అయితే వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ దీనికి మంచి బిగ్ సైజ్ వచ్చాయండి. ఓకే, సో ఇయర్ రింగ్స్ అనేవి ఇలా వచ్చేస్తాయి. సో యాక్చువల్ ప్రైస్ అయితే 950 అండి. Today's offer price just for 890. Actual price అయితే 950. కావాలి అనుకుంటే షార్ట్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ప్రీవియస్ వీడియోస్లో కూడా చెక్ చేసుకోవచ్చు. 950 రూపీస్ అండి actual price, but today's offer price just for 890 rupees free shipping. So కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అనేది పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లాంగ్ హారంలోనే ఇంకొకటి అండి, ఇంకొక మోడల్. వితౌట్ గాడ్ మోటివ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది బుకింగ్ చేసుకోండి. జస్ట్ ఇలా పికాక్ డిజైన్ మాత్రమే వస్తుంది. సో సైడ్స్కి కూడా ఇది కాసు డిజైన్ వచ్చింది, బట్ లక్ష్మీ కాసు కాదండి, సింపుల్ ఫ్లవర్ డిజైన్లో వచ్చేస్తుంది with multi colour stones. Length అయితే మనకి ఇది near about 28 to 30 inches length ఉంటుందండి. ఇది చాలా లెంత్ ఉంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. So with ear rings, ear rings కూడా మంచి big size. Without god motif కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఫర్ 950 రూపీస్ అండి. వెరీ వెరీ లాంగ్ లెంత్ మీరు చూసుకోవచ్చు. 28 to 30 inches length ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి just for 950 rupees. Okay, 950 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్, ఈ మోడల్ అండి. సింగిల్ కలర్ అయితే అవైలబుల్ ఉంది, ఇందులో కలర్స్ అయితే స్టాక్ లేదు. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. కంప్లీట్ రెడ్ కలర్ అండి, డార్క్ రెడ్. పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి ear rings. Premium quality matte polish. So neck piece అనేది ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి విత్ కంప్లీట్ అన్కట్ స్టోన్స్తో. సో పెట్టుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. Only red colour available. Actual price అయితే 850 అండి. నేను సేల్ చేసిన ప్రైస్ 850, బట్ మార్కెట్ ప్రైస్ తగ్గింది కాబట్టి నేను కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. The best offer price just for 690 rupees. Only 690 rupees, free shipping all over India. Okay, only 690 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ నెక్ పీస్, చాలామంది చూసుంటారు ఆన్లైన్లో అయితే. మోస్ట్ అంటే మోస్ట్ ట్రెండింగ్ నెక్ పీస్ అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది విత్ కంప్లీట్ సీజెడ్ స్టోన్స్. అన్నీ కూడా సీజర్స్ వస్తాయి విత్ మల్టీ కలర్ అండి. Just white, green, premium quality మ్యాట్లో white, green, pink 3 colour కాంబినేషన్లో గాడ్ మోటివ్స్ ఏమీ లేకుండా ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఎక్సలెంట్ డిజైన్ అండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ అడల్ట్ సైజ్ అండి. ఇదిగోండి మీరు ఇలా పెట్టుకుంటే నెక్ చుట్టూ కూడా కవర్ అయిపోతుంది. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ అయితే ఇలా సింపుల్గా వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది విత్ కంప్లీట్ సీజెడ్స్ అండి. చాలా క్లాసీ లుక్ ఇస్తుంది. పెట్టుకుంటే మాత్రం వెరీ వెరీ క్లాసీగా ఉంటుంది అనమాట. చాలా మంచి క్లాసీ లుక్ అయితే ఇస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఇలా సింపుల్గా వచ్చేస్తాయి. సో ఇది కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాను, జస్ట్ ఫర్ 590 అండి. ఓన్లీ ₹590. మీకు ఈజీగా ₹650 కంటే ఎక్కడా కూడా తక్కువగా లేదు. మినిమం 650 అయితే కంపల్సరీ ఉంది. So best offer price just for ₹590, free shipping all over India. So నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. సో మీకు షిప్పింగ్ ఛార్జెస్ నియర్ అబౌట్ ₹100 దాకా పడతాయండి. సో అలా చూసుకున్నా సరే మీకు ఎంత బెస్ట్ ప్రైస్ అసలు, just for 590, free shipping all over India. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే మాత్రం అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please to subscribe my channel. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.